Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ కూడా శుభములండి. ప్రతిరోజు ఉదయకాల సమయంలో రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మనము పరిశుద్ధ గ్రంథంలో తెలియజేయబడినటువంటి అనేకమైనటువంటి దైవ సందేశాలను, దేవుని యొక్క సత్య మాటలను, సత్య వాక్కులను ధ్యానించుకోవడము, వాటి ద్వారా మనం మన యొక్క ఆధ్యాత్మిక జీవితంతో పాటు మనము దేవుని కుమారులుగా ఆయన ఆజ్ఞలను నెరవేర్చే వారముగా మనమందరము కలిసి ఈ రకముగా ధ్యానించుకున్నటువంటి, అదేవిధంగా మరి ప్రతిరోజు కూడా ఉదయకాల సమయంలో మనము మన యొక్క మొదటి క్రియగా దేవుని స్తుతించుట, ఆరాధించుకునటంలో మనమందరము కూడా పాలిభాగస్తులమై దేవుని కృపను పొందిన వారమై ఉండాలి. మరి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని తరచుగా మనము ప్రతి దినము కూడా ధ్యానించుకోవడం వల్ల నేటి సమాజంలో క్రైస్తవ్యంలోని పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన విషయాల పట్ల మీరు వినేటప్పుడు కానీ, లేదు మీరు మరొకరితో మాట్లాడుకునేటప్పుడు కానీ, పరిశుద్ధ గ్రంథంలో సాక్షాత్తు దేవుడు మాట్లాడినటువంటి మాటలు, ప్రవక్తలు మాట్లాడినటువంటి మాటలు, సందర్భ సహితంగా వ్యక్తులతో దేవుడు మాట్లాడించిన మాటలు, సమస్త విషయాలన్నీ కూడా మనకి అర్థం అవ్వాలన్నా, లేదు ఆ యొక్క భావజాలం మనకు తెలియాలన్నా, ఆ యొక్క సందర్భాలు మనకు తెలియాలన్నా ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథంలో పొందపరిచినటువంటి ప్రతి పుస్తకములోని లేక ప్రతి గ్రంథంలో కూడా ఆ యొక్క రచనా శైలి, ఆ యొక్క వ్యక్తులు ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు, దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడినటువంటి మాటలు, దేవుడు క్రియల ద్వారా మాట్లాడినటువంటి మాటలు, అనేకమైన విషయాలు మనం ఖచ్చితంగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మనం పొందాలని ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మనమందరము కూడా ప్రతిరోజు ఒక అధ్యాయంలో ఉన్నటువంటి సందర్భాలను, ఆ యొక్క సందర్భంలో దేవుడు మాట్లాడినటువంటి మాటలను మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మనము తెలియచేయడం జరుగుతుంది. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, మీరందరూ కూడా మరి మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని ఫాలో అవుతూ ఇతరులకు కూడా సువార్తను తెలియజేసే క్రమంలో మీరందరూ కూడా పాలిభాగస్తులు అవ్వాలని, మీరందరూ నేను రక్షణ సువార్తను ఇతరులకు తెలియజేయుటకు మీరందరూ కూడా సపోర్ట్ చేసి సహాయముగా మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ఛానల్ని ముందుకు నడిపించే క్రమంలో తోడై ఉండాలని నేను దేవుణ్ణి, అదేవిధంగా చూస్తున్నటువంటి మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సమస్త సోదరుడు సోదరిమణులు అనేక మంది ఇతరులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేటి దినము మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో మనమందరం కలిసి ధ్యానించుకోబోయేటువంటి అంశము లూకా సువార్త మొదటి అధ్యాయంలో 46వ వచనం నుంచి 80 వచనం వరకు ఉన్నటువంటి ఈ యొక్క వచనాలను మనము ఈరోజు ధ్యానించుకుందాం. తలలు వంచుకున్నట్టయితే మనం అందరం కలిసి ప్రార్థించి ఆ తర్వాత ఈ యొక్క వచనాలను మనము ధ్యానించుకుందాం. ప్రార్థన.
స్తోత్రం ప్రభువా తండ్రి, లోకరక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నేటి దినము ఈ ఉదయకాల సమయంలో ప్రభువ రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా పరిశుద్ధ గ్రంథంలో పొందపరచబడినటువంటి భక్తులైన లూకా గారు మీ గురించి తెలియజేసినటువంటి గొప్ప దైవ సందేశ విషయాలను ప్రభువ లూకా సువార్తలో ప్రభువ పొందపరిచినటువంటి 46వ వచనం నుంచి 80 వచనముల వరకు నేటి దినము ఈ యొక్క కార్యక్రమం ద్వారా మాట్లాడుతున్న సమయంలో మీరు తోడై ఉండండి. ఈ యొక్క వచనముల ద్వారా ప్రభువా తండ్రి మా జీవితంలో వాక్యమును స్థిరపరచుకుని ప్రభువా ఈ యొక్క వచనాలలో ఏదో ఒక వచనం ద్వారా మా యొక్క జీవితాల్లో మార్పు కోసము ప్రభువా తండ్రి మేము చేయు ఈ యొక్క గొప్ప ప్రార్థనలోని ప్రభువా తండ్రి మమ్మల్ని అభిషేకించండి, మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభువా తండ్రి. మీ నామాన్ని గణపరిచే వారంగా, మీ నామాన్ని కీర్తించే వారంగా, వాక్యానుసారంగా జీవించేటువంటి గొప్ప ధన్యతను ప్రభువా అనుగ్రహించండి ప్రభువా. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమాన్ని ఈ ఉదయకాల సమయంలో వీక్షిస్తున్నటువంటి అనేక మంది క్రైస్తవ సోదరుడు సోదరీమణులు, అనేక మంది అంటే యవ్వన బిడ్డలను, అనేక మంది అంటే వ్యక్తులను, ప్రతి ఒక్కరిని కూడా వారి యొక్క ప్రార్థనలు బట్టిగాను ప్రభు, వారి యొక్క తలంపులు బట్టిగాను ప్రభు ఆశీర్వదించి దీవించి నడిపించమని నజరేయుడగు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, మరి నేటి దినము లూకా సువార్త మొదటి అధ్యాయములో పొందపరిచినట్టు 46 నుంచి 80 వచనాల యొక్క సందర్భాలు ఏంటి అనేది మనం చూసుకున్నట్టయితే, మొదటగా 46 నుంచి 56 వచనాల్లో మనం చూసుకుంటే మరియ అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి తల్లి అయిన మరియ ఆమె మాట్లాడినటువంటి మాటలను మనము ఈ యొక్క వచనాల్లో మనము ఈ యొక్క సందర్భాల్లో మనం తెలుసుకొనవచ్చును. ఆ తర్వాత రెండవ భాగంగా చూస్తే 57 నుంచి 66 వచనాల్లోని యోహాను యొక్క జన్మ వృత్తాంతము, జకరియా ఎలిజబెతుల యొక్క పరిశుద్ధ ఆత్మ ద్వారా ఏదైతే పుట్టినటువంటి బాప్తీసమిచ్చి యోహాను యొక్క జన్మ వృత్తాంతం యొక్క విషయాల గురించి మనము ఈ యొక్క సందర్భాల్లో ఈ యొక్క వచనాల ద్వారా మనం తెలుసుకునవచ్చును. ఆ తర్వాత మనం చూస్తే 67 నుంచి 80 వచనాల్లో ఏదైతే తండ్రి అయిన జకరియా కుమారుడైనటువంటి బాప్తీసం ఇచ్చినటువంటి యోహాను యొక్క భవిష్యత్తు, అదేవిధంగా ఆయన మాట్లాడినటువంటి ప్రవచించినటువంటి మాటల గురించి ఈ యొక్క వచనాల్లో మనం ఈ యొక్క సందర్భాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, మరి మొట్టమొదటిగా మనం చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క తల్లి మరియా మాట్లాడినటువంటి గొప్ప మాటలు లూకా సువార్తలో పొందుపరచడం జరిగింది. ఆమె ప్రత్యక్షంగా దేవుని స్తుతిస్తూ మాట్లాడినటువంటి మాటలు ఈ యొక్క 46 నుంచి 56 వచనాల్లో మనకి పొందుపరచడం జరిగింది. ఏంటి అని కొన్ని మాటలు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మొట్టమొదటిగా, అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణమును ప్రభువును ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు, ఆయన నామము పరిశుద్ధము అని చెబుతూ ఇక్కడ మనం చూస్తే 51వ వచనము, 52, 53 వచనాల్లో చూస్తే ఇక్కడ గర్విష్ఠులను చెదరగొట్టబడెను, అదేవిధంగా బలవంతులను పారద్రోసి దీనులను ఎక్కించెను. 53వ వచనం చూసుకున్నట్టయితే మంచి పదార్థంతో తృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను అనే గొప్ప మాటలను ఇక్కడ తల్లి మరియ మాట్లాడి ప్రత్యక్షంగా మాట్లాడినట్టు మాటలు ఇక్కడ మనకి పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత అదే కిందన మనం చూసుకుంటే అక్కడ 54, 55 వచనాలు తన కనికరము చూపి జ్ఞాపకము చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలీయులకు సహాయము చేసెను అని ఏదైతే మరియ గారు ప్రత్యక్షంగా బైబిల్లో ప్రత్యక్షంగా మరియ గారు మాట్లాడినటువంటి ఈ యొక్క మాటలు ఈ యొక్క సందర్భాలలోని ఈ యొక్క వచనాల్లో మనకి పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి 57 నుంచి 66 వచనాల్లో చూస్తే యోహాను యొక్క జన్మ వృత్తాంతాన్ని గురించి కూడా మనం ఇక్కడ మరొకసారి మనము తెలుసుకోవడం. ఏంటి యోహాను యొక్క జన్మ వృత్తాంతము? ఏదైతే జకరియా ఎలిజబెతులకు జన్మించినటువంటి యొక్క యోహాను గారి యొక్క ఆయన పుట్టుక, ఆయన ఆమె గర్భవతి నుంచి ఆమె పుట్టుక, ఏదైతే యోహాను గారు జన్మించిన తర్వాత ప్రసవం అయిన తర్వాత ఆయనకు 8 రోజుల తర్వాత సున్నతి చేసే యొక్క కార్యక్రమంలోని ఆయన నామకరణం చేసే క్రమంలోని ఏదైతే కనికరము పొందినటువంటి ఎలిజబెతు ఆ యొక్క విషయంలో ఆయనకి బాప్తీసమిచ్చు యోహాను గారికి యోహాను పేరు పెట్టవాలని ఆమె చెప్పినప్పుడు అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా ఆ యొక్క ఆశ్చర్యానికి గురవడము, వారు జకరియా అని పేరును కలిగి ఆయన తండ్రి పేరు పెట్టాలి అనుకున్నప్పుడు అలా కాదు, ఆయనకి పరిశుద్ధాత్మ ద్వారా జన్మించినటువంటి యొక్క కుమారుడికి యోహాను అని పేరు పెట్టడం అనేది చెప్పడం జరిగింది. ఆ తర్వాత అదే క్రమంలో చూసినట్టయితే అక్కడ జకరియా గారు మౌనంగా ఉన్నారు. ఎందుకంటే గాబ్రియేలు దూత ఎలిజబెత్ ప్రసవించి ఆమె తిరిగి మరలా కుమారుని పొందినంత వరకు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని చూసినంత వరకు కూడా నువ్వు మాట్లాడవని యొక్క ఆ యొక్క శపించిన విధానాన్ని బట్టి ఆయన మౌనే ఉండి అప్పటికీ కూడా తిరిగి మరలా అక్కడ చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా జకరియా కూడా అడిగినప్పుడు జకరియా గారు ఒక రాత పలక తీసుకొని అక్కడ ఆ యొక్క పేరును రాసినప్పుడు ఆయన కూడా యోహానని పేరు పెట్టండి అని చెప్పినప్పుడు ఈ యొక్క భార్యాభర్తల యొక్క గొప్ప ఆలోచనలను దేవుని చిత్తానుసారంగా వారి యొక్క జీవిత విధానాన్ని తెలుసుకునే వారు బాప్తీసమిచ్చి యోహాను గారికి బాప్తీసమిచ్చి యోహాను గారికి యోహాన్ అని పేరు పెట్టడము జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క అధ్యాయాల్లోని చివరగా మనం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తుల వారికి సంబంధించినటువంటి ముందుగా ఏదైతే జకరియా ఎలిజబెతులకు జన్మించినటువంటి ఆ కుమారుని ఉద్దేశించి తండ్రి అంటే జకరియా ప్రవచించినటువంటి ప్రవచనాల్ని మనము ఈ యొక్క మూడవ భాగంలో 67 నుంచి 80 వచనాల్లో మనం చూసుకున్నట్టయితే ఏదైతే జకరియా గారు ప్రవచించిన మాటలు ఇక్కడ మనం కొన్ని మాటలు మనం చూస్తే, మన శత్రువుల నుండి మనలను ద్వేషించిన వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపును అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను అని చెబుతూ అక్కడ ఏదైతే కుమారుడు గురించి మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్త అనబడదువు, సర్వోన్నతునికి ప్రవక్త అనబడదువు. మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువుకు ముందుగా నడుతువు అని సమాధానానికి పరంగా ఆయన ఇక్కడ మాట్లాడుతూ, అదేవిధంగా మన పాదములను సమాధాన మార్గములో నడిపించునట్లు చీకటిలోని మరణ ఛాయల్లోని కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి ఆయన మనకు అరుణోదయ దర్శనము మనకు అనుగ్రహించెను అని ఏదైతే జకరియా గారు బాప్తీసమిచ్చి యోహాను యొక్క చేయబడేటువంటి ప్రవక్తగా ఆయన ముందుగా ప్రభువైన యేసుక్రీస్తుల వారికి కన్నా ముందుగా ఆయన యొక్క మార్గాన్ని సిద్ధపరచుటకు, ఇశ్రాయేలు ప్రజలు తన వైపు త్రిప్పుటకు, ఆయన సమస్త విషయాలలోని ఇశ్రాయేలు ప్రజలు రక్షణను పొంది వారు మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తుల వారి యొక్క కృపా సువార్తలోని సమస్త జనులందరూ కూడా ఆశీర్వదించబడాలనే ఒక గొప్ప విషయాలను, ప్రవచన మాటలను ఇక్కడ జకరియా గారు ఏదైతే కుమారుడైనటువంటి యోహాను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు ఈ యొక్క క్రమంలో మనము ఇక్కడ గమనించి చివరగా 80 వచనంలో చూస్తే, శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలీయులకు ప్రత్యక్షముగా దిగు వరకు అరణ్యములో నుండెను. ఏదైతే ప్రభు యేసుక్రీస్తుల వారి యొక్క ఆయన పూర్తి స్థాయిలో ఆయన ఒక పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడి ఆ యొక్క బాప్తీసం పొందిన యొక్క కార్యక్రమం కంప్లీట్ అయినంత వరకు కూడా ఆయన అరణ్యంలో ఉండిన ఒక మాటలను ఇక్కడ జకరియా ప్రవచించడము జరిగింది. మరి నీ నా జీవితంలో ప్రియమైన క్రైస్తవ బిడ్లారా, ఈ యొక్క 46 వచనం నుంచి 80 వచనాల్లో మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క గొప్ప మాటలు, మరియ గారు మాట్లాడినటువంటి మాటలు, యోహాను యొక్క జన్మ వృత్తాంతానికి సంబంధించినటువంటి మాటలు, చివరగా జకరియా ప్రవచించినటువంటి మాటలు, ఈ యొక్క సంపూర్ణమైనటువంటి యొక్క వచనాలలో మనము మన యొక్క జీవితాల్లో మనము తెలుసుకోవాల్సింది ఏంటి అని చూస్తే ఈ యొక్క 66వ వచనంలో ప్రభువు హస్తము అతనికి తోడై ఉండెను. హల్లెలూయా. ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, మన జీవితంలో కూడా నిరీక్షణ అనేది మన యొక్క అవసరాలు బట్టి కానీ, లేదు మన యొక్క ఆలోచనలు బట్టి కానీ, మనము దేవునిని అడిగినటువంటి మన తలంపుల్లో కూడా మనము విశ్వాసము కలిగి ఉండి ఆయన యొక్క నిరీక్షణలో, అంటే ఆ యొక్క ఆ సమయము ఆ కాలములు వచ్చినంత వరకు కూడా మనము సంపూర్ణమైనటువంటి మన యొక్క విశ్వాసాన్ని ఒక మన యొక్క మన మనస్సుతో మన యొక్క హృదయముతో దేవుని నమ్మిక కలిగి ఉండి ఆయన అడిగినట్లయితే ఆయన హస్తము మనకు నిత్యముగా తోడై ఉండెనని ఒక మాట ద్వారా మనము ఈ యొక్క వచనాల ద్వారా మనము తెలుసుకునవచ్చును. మరి నీ నా జీవితంలో కూడా మన యొక్క అనేకమైన సందర్భాలలో, అనేకమైన చోట్ల మన యొక్క ప్రతికూల సమస్యల్లో కూడా మనం దేవునికి మొరపెట్టినప్పుడు మనకు ఉండాల్సినటువంటి నమ్మకము, నిరీక్షణ ఖచ్చితంగా దేవుని యందు మనము ప్రార్థించి మన యొక్క విన్నపాలను మనం తెలియజేసినట్టే ఆయన యొక్క హస్తం మనకు ఎల్లవేళలా తోడై ఉంటుందని దేవుని వాక్యం మనకి సెలవు ఇవ్వడం జరుగుతుంది. మరి యొక్క వాక్యాన్ని బట్టి మనం అట్టి గొప్ప హస్తము మనము దేవుని ద్వారా పొందాలని మన యొక్క ప్రార్థన ద్వారా మనము ఈరోజు ప్రార్థించుకుందాము. తలలు వంచుకున్నట్టయితే ప్రతి ఒక్కరము కూడా ప్రార్థించుకుందాం. స్తోత్రం. మహోన్నతుడా, రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వందనాలు ప్రభువా. ప్రభువా, మరి ఏదైతే జకరియా ఎలిజబెతులను పరిశుద్ధ ఆత్మ ద్వారా ఆశీర్వదించబడి, యోసేపు మరియలను ప్రభువా తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా ఆశీర్వదించబడి ప్రభువా ఇచ్చినటువంటి ఇద్దరు కుమారుల పట్ల ప్రభువా తండ్రి ప్రవక్త అయినటువంటి యోహాను గురించి లోకరక్షకుడైన ప్రభు యేసుక్రీస్తుల వారి యొక్క జీవితంలో వారు నీతిమంతులుగా ఉండి ప్రభువా మీ నామాన్ని ఘనపరిచే దశలో ప్రభువా తండ్రి నాయన ఎన్ని ప్రతికూల సమస్యలు, ఎన్ని బంధకములు ఉన్నా వారి గొప్ప విశ్వాసాన్ని బట్టి, వారి నమ్మకాన్ని బట్టి మీ హస్తము వారికి తోడై ఉండి మీరు నడిపించిన విధానాన్ని బట్టి కానీ వందనాలు నాయన. మా యొక్క జీవితాలలో ప్రభువా తండ్రి, మా యొక్క కుటుంబాలలో ప్రభువా నాయన, మా వ్యక్తిగత జీవితాలలో ప్రభువా తండ్రి సమస్తము కూడా మీ చిత్తానుసారంగా నడిపించుటకు ప్రభు హస్తం మాకు తోడై ఉండి నడిపించమని ఆయన యొక్క RAKSHANA VAKYA కార్యక్రమం ద్వారా ప్రభు మేము ప్రార్థించి మేమందరము కూడా అడుగుచున్నాం నాయన. మరి RAKSHANA VAKYA కార్యక్రమంలో పాలిభాగస్తులై ప్రభువ తండ్రి ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ప్రార్థనకు సమాధానాన్ని కలుగు చేయండి ప్రభు. ప్రతి ప్రార్థనలో ప్రభు వారు తలస్తున్న తలంపులకు సమాధానం కలిగించండి ప్రభువ తండ్రి నాయన. ఈ యొక్క మాట ఇచ్చి ఉన్నారు ప్రభువ తండ్రి, మీ హస్తము తోడై ఉండనని ప్రభు. అట్టి విధంగా ప్రభువ సమస్త జనులందరినీ కూడా ప్రభు మీరు ఆశీర్వదించి దీవించి ప్రభువ మీ చేతితో ప్రభువ తండ్రి నడిపించుటకు తగిన శక్తిని బలాన్ని చేకూర్చండి ప్రభువ తండ్రి. మరి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ప్రభు, ఈ సమయాన్ని మీరు ఇచ్చిన విధానాన్ని బట్టిగానే వందనాలు ప్రభు. రక్షణ వాక్య కార్యక్రమంలో నాయన పొందపరచబడుచున్నటువంటి అనేకమైన మాటలను చేరవేసే క్రమంలో తోడై ఉండమని నజరేయుడగు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. పరలోకమున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరబడును గాక. అనుదిన ఆహారములు నేడు మాకు దయచేయుడి. ఇతర అపరాధములు మేము క్షమించిన ప్రకారముగా తండ్రి మా అపరాధములు క్షమించను, శోధల నుంచి దుష్టుల నుంచి తప్పించండి ప్రభు. తండ్రి రాజ్యము, ఘనత, శక్తి, మహిమ, బలము నిరంతరం నీవై ఉన్నవి తండ్రి. Amen, amen, amen. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో లూకా సువార్త మొదటి అధ్యాయంలో పొందపరిచినటువంటి 80 వచనాల యొక్క వీడియోస్ని మనము మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో మొదటి భాగంగా, రెండవ భాగంగా పొందపరచడం జరిగింది. మరి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మరి నేటి దినాలలో బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో ప్రతి వాక్యాన్ని తెలుసుకోకపోతే మనము ఏది ఎక్కడికి వెళుతుంది, మన యొక్క క్రైస్తవ యొక్క జీవితం కానీ, మన యొక్క సిద్ధాంతాలు కానీ, దేవుడు యొక్క ప్రణాళికలు ప్రతి మాటను మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరందరూ కూడా ఆధ్యాత్మికంగా మొట్టమొదటిగా బలపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నేటి దినము మీరందరూ కూడా సంతోషంతో మీ దినాన్ని ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మరొకసారి మీ అందరికీ శుభములు.